చిన్న పిల్లల్ని అవ్వ కావాలా బువ్వ కావాలా అని అడుగుతారు. అయితే ఇప్పుడు ఇవే ప్రశ్నల్ని వైసీపీ నేతలను అడిగితే వాళ్ళు మాత్రం అవ్వ వద్దు బువ్వ మాత్రం కావాలంటారు. ఎందుకంటే ప్రస్తుతం వాళ్ళ వ్యవహార తీరు అలానే ఉంది. అసెంబ్లీకి రారు, సభలో పాల్గొనరు, ప్రజల సమస్యలపై మాట్లాడరు. కానీ జీతాలు మాత్రం టంచనగా వారి అకౌంట్లో పడిపోవాలి. ఇప్పుడు ఇదే టాపిక్ పై ఏపీలో అధికార విపక్షాల మధ్య రాజకీయాలు మరోసారి హీటెక్కిస్తున్నాయి. బయటకు చిన్న విషయంలాగానే కనిపిస్తున్నా దీని వెనుక న్యాయపరమైన అంశాలు, నైతిక ప్రశ్నలు, రాజకీయ ఆరోపణలు కలిసి పెద్ద వివాదంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఇంతకీ ఏంటి జీతాల గొడవ? Let's watch this story.
వైసీపీకి చెందిన 11 మంది ఎమ్మెల్యేల్లో మాజీ సీఎం జగన్ని మినహాయిస్తే మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండానే జీతాలు తీసుకుంటున్నారని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ఇదే అంశాన్ని స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇప్పటికే బహిరంగంగానే లేవనెత్తారు. సభలోనే తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ అసెంబ్లీకి రాకుండా హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్లిపోతున్నారని వైసీపీ సభ్యులపై ఆరోపణలు చేశారు. ఉద్యోగానికి రాని ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లిస్తామా? విధులకు హాజరు కాకపోతే జీతాలు ఆపేస్తాం కదా, మరి అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలు జీతాలు ఎలా తీసుకుంటున్నారు అంటూ స్పీకర్ చేసిన వ్యాఖ్యలు అప్పట్లో రాజకీయ వర్గాల్లో కలకలం రేపాయి. ఆ వ్యాఖ్యలతో ఈ విషయం కేవలం రాజకీయ విమర్శ స్థాయిని దాటి నైతిక చట్టపరమైన చర్చగా మారింది. ఈ నేపథ్యంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ అంశాన్ని అసెంబ్లీ ఎథిక్స్ కమిటీకి అప్పగించారు. సభకు హాజరు కాకుండా జీతాలు తీసుకోవడం నిబంధనలకు విరుద్ధమా? ఎమ్మెల్యే జీతాలను నిలిపివేయడానికి అధికారముందా? ఉంటే ఎవరికుంది? ఏ విధంగా చర్యలు తీసుకోవాలి అనే అంశాలపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ఇప్పటికే ఒకసారి సమావేశమైన ఎథిక్స్ కమిటీ తాజాగా మరోసారి సమావేశమై ఈ అంశంపై చర్చించినట్లు సమాచారం. వైసీపీ ఎమ్మెల్యేల హాజరు పట్టికలో ఉన్న సంతకాలను కూడా కమిటీ పరిశీలించినట్లు ప్రచారం జరుగుతోంది. మొత్తం 10 మంది ఎమ్మెల్యేల్లో కనీసం 6 ఎమ్మెల్యేల వ్యవహార శైలిపై విస్తృతంగా చర్చ జరిగినట్లు చెప్తున్నారు. ఈ సమావేశం తర్వాత స్పీకర్కు నివేదిక సమర్పించే అవకాశాలు ఉన్నాయని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎథిక్స్ కమిటీ సిఫారసుల ఆధారంగా స్పీకర్ ఎమ్మెల్యే జీతాల చెల్లింపును నిలిపివేస్తే రాష్ట్ర రాజకీయాలు మరింత వేడెక్కడం ఖాయమని అంటున్నారు. ఇది కేవలం ఏపీ స్థాయిలోనే కాదు, జాతీయ రాజకీయాల్లో కూడా చర్చకు దారితీసే అంశంగా మారే అవకాశం ఉందన్న అంచనాలు వినిపిస్తున్నాయి.
ఇదిలా ఉండగా కూటమి ప్రభుత్వం గతంలోనే సభకు హాజరు కాని ఎమ్మెల్యేలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. వరుసగా 60 రోజులు అసెంబ్లీకి డుమ్మా కొడితే ఎమ్మెల్యే సభ్యత్వం ఆటోమేటిక్గా రద్దవుతుందని నిబంధనలు ఉన్నాయని ప్రభుత్వం వాదిస్తోంది. ఈ అంశాన్ని కూడా వైసీపీపై ఒత్తిడి పెంచేందుకు ఉపయోగిస్తోంది. అయితే వైసీపీ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అసెంబ్లీకి రావాలని చెప్పడం అన్యాయమని, ఆ హోదా ఇచ్చే వరకు సభకు రామని పార్టీ నేతలు తెగేసి చెబుతున్నారు. తమపై అనర్హత వేటు వేస్తే చూస్తామంటూ కూటమి ప్రభుత్వానికి సవాలు విసురుతున్నారు. ఈ నేపథ్యంలో జీతాల అంశం, సభ్యత్వం రద్దు, హెచ్చరికలు ఇవన్నీ కలిసి రాజకీయ ఉద్రిక్తతను మరింత పెంచుతున్నాయి. ఇప్పుడు అందరి దృష్టి ఎథిక్స్ కమిటీ నివేదికపైనే ఉంది. ఆ నివేదికలో ఎలాంటి సిఫార్సులు ఉంటాయి? స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? వైసీపీ దానికి ఎలా స్పందిస్తుంది అన్న ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో ఉత్కంఠను రేపుతున్నాయి. ఒక నిర్ణయం రాష్ట్ర రాజకీయాలను కొత్త మలుపు తిప్పే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఏది ఏమైనా వైసీపీ ఎమ్మెల్యేల జీతాల అంశం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో పెద్ద తుఫానుకు బీజం వేస్తోందన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.